ప్రియమైన భారతదేశ పౌరులారా, బాధ్యత కలిగిన యువతి యువకులారా, ఈరోజు మన భారతదేశ నూట నలభై ఆరు కోట్లు జనాభా, ఈ నూట నలభై ఆరు కోట్ల జనాభాలో నూటికి ఎనభై శాతంలో పేదలు, నిరుపేదలు, సన్న చిన్నకారు, మధ్యతరగతి కుటుంబీకులు. మిగతా ఉన్నటువంటి ఇరవై శాతం మంది ధనవంతులు, అతి ధనవంతులు, కోటీశ్వరులు, కుబేరులు ఉన్నారు. మరి ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా సోషల్ మీడియా చూస్తూ ఉంటే ఈ దేశ జనాభా కలిగినట్టు ఇంత విస్తారంలో ఎంతోమంది త్యాగధనులు ఉన్నారు, త్యాగమూర్తులు ఉన్నారు, త్యాగ పురుషులు ఉన్నారు. వాళ్ళ కోసం ఊసెత్తదు ఇది ఈ సోషల్ మీడియా. వాళ్ళు గతంలో వాళ్ళు చేసినట్టు త్యాగాల కోసం కానీ, ఉదాహరణకు పుచ్చలపల్లి సుందరయ్య ఉన్నారు, సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళేవారు. చండ్ర రాజేశ్వర గారు ఉన్నారు, ఆయన ఒక జమీందారు కుటుంబంలో పుట్టి చల్లపల్లి జమీందారు భూముల మీద పోరాటం చేసి ఆ భూములు పంచాడు. తనతో పాటు తనకున్న సంపద సర్వ భూములు అన్నీ కూడా ప్రజలకు పంచాడు. ఇలాంటి త్యాగమూర్తులు కానీ ఆలోచన కానీ ఉండదు. ఇరవై నాలుగు గంటలు ముఖానికి రంగులు పూసుకొని సినీ యాక్టర్లు, ఎవరికి స్టార్లు, వాళ్ళు ఏం తింటాండ్రు, ఎలా కలుపుకొని తింటాండ్రు, వాళ్ళ ముఖం ఎలాగుంది, వాళ్ళ ముక్కు ఎలాగుంది, మరి నాగార్జున ఏ వంటకాలు తింటాడు, చిరంజీవి ఎప్పుడు నవ్వాడు, చిరంజీవి ఏవేవి తింటాడు, చిరంజీవి తమ్ముడు మన డిప్యూటీ సీఎం ఎంత చక్కగా నవ్వుతాడు అని చెప్పేసి ఈ కనకాల ఆవిడ ఉంది కదా, ఆమెతో పాటు చాలామంది కూడాను సోషల్ మీడియాలో విపరీతం. అయ్యో, నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ఈ దేశ జనాభాలో పేదలు, నిరుపేదలు వాళ్ళు ఏం తింటారో, ఎలా ఉంటుందో, వాళ్ళ జీవన విధానం ఏంటో, పాలకులు ఏ విధంగా పరిపాలన చేస్తారో, వాళ్ళకి జరిగినటువంటి నష్టాలు కష్టాలు అని చెప్పేసి ఒక్క రోజు కూడా, ఏ రోజు కూడా మీ సోషల్ మీడియా ఏమాత్రం పేద ప్రజలు పెట్ట దృష్టి పెట్టిందా? లేదు. ఎంతసేపు ఎక్కడ స్టార్లు ఉంటే, ఎక్కడ బాగా జరిగితే, ఎవరేటి తింటాండ్రు లేదా, ఎవరు ఉంటాండ్రు లేదా, వాళ్ళ కోసమే మాట్లాడడం మొదలు పెడతా ఉన్నారు కోటీశ్వరులు. తిండికి లెక్క కాదు, తిండికి లేని వాళ్ళ కోసం తినలేదు, ఆకలితో అలమటించిపోతారు, అయ్యో పాప మనం మానేసి చిరంజీవి గారు ఏం తింటాండ్రు, మీకు ఏంటి ఇష్టం, చేపలు ఇష్టమా, మాంసం ఇష్టమా, పులిహార ఇష్టమా, పవన్ కళ్యాణ్ గారు మీకేటి ఇష్టం, నాగార్జున గారు మీరేటి తింటారు, ఏం తింటారు, వాళ్ళు మనుషులే, మనలాగే పుట్టారు, మనలాగే పెరిగారు, మన మనుషులు తినే ఆహారమే తింటారు. వాళ్ళు తినే దాంట్లో స్పెషలా? ఆకలితో అలమటించే వాళ్ళకి స్పెషల్ లేదా? వాళ్ళ కోసం మాట్లాడరా ఒకసారి.